బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. RajannaSircilla జిల్లా వేములవాడ బతుకమ్మ ఘాటు వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న మూలవాగు వద్ద పట్టణ ప్రముఖులతో కలిసి గంగా పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కేటీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందడం వల్లనే నిన్నటి రోజున గంభీరావుపేట మండలానికి చెందినటువంటి రైతులకు అలాంటి పరిస్థితి వచ్చిందని, ప్రజలు కష్టకాలంలో ఉంటే సహాయం చేయాల్సింది పోయి అధికార పార్టీపై విమర్శలు చేసే నీచ స్థితికి దిగజారిపోయారని మండిపడ్డారు. పదేళ్లు అధికారంలో ఉండి మూడు హైలెవెల్ వంతెనలు నిర్మించలేని చేతగాని అచేతన స్థితిలో kcr బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండిందని స్వయం ప్రకటిత యువరాజుగా చెప్పుకునే కేటీఆర్ ఇలాకాలో ప్రధాన రహదారులపై హైలెవెల్ వంతెనలు కూడా నిర్మించలేని అసమర్థ నాయకులు నీరో చక్రవర్తులు అవుతారు. కానీ అనుక్షణం ప్రజల కోసం తపించే మా నాయకుడు revanth reddy లాంటి వారు కాదని అన్నారు. పదేండ్ల టీఆర్ఎస్ పాలనలో లక్ష కోట్లు వెచ్చించి నిర్మించిన ఏకైక కాళేశ్వరం ప్రాజెక్టు ఓ బ్యారేజీ పగుళ్లు ఏర్పడిందని, ఇంకో రెండు బ్యారేజీలకు బుంగలు పడ్డాయన్నారు. అదే congress ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి శ్రీరామ్ సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులు ఎంత పెద్ద వరదలు వచ్చినా చెక్కు చెదరకుండా ఉంటున్నాయని, కమిషన్లకు కకృతి పడి ప్రాజెక్టులను నిర్మిస్తే కాళేశ్వరం ప్రాజెక్టులే ఉద్భవిస్తాయని ఎద్దేవా చేశారు. నిన్న భారీ వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ప్రజలను ఎలా రక్షించాలన్న విషయంలో తాము నిమగ్నమైతే తాపీగా వరదలు తగ్గిపోయాక వచ్చిన కేటీఆర్ మాత్రం ప్రభుత్వంపై విమర్శలు చేయడం సిగ్గుచేటని, నాయకుడు అనేవాడు రాష్ట్రం పది కాలాల పాటు పచ్చగా ఉండాలని ఆకాంక్షించాలన్నారు. చెడు కోరుకునేటువంటి మనస్తత్వం సరైంది కాదంటూ హితవు పలికారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేయడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు సహకరించాలని కోరారు.
ఇంకా చీర గిట్ల అవన్నీ చీర గిట్ల అవన్నీ అది పెడతా అప్పుడు గిడికి అమ్మటే వచ్చేది. మనకు అత్త ఇటు
వేలో గంగమ్మ తల్లి పరవలు తొక్కుతున్న వేళ ప్రవాహంగా వస్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఏటా కూడా గంగమ్మ తల్లికి ప్రత్యేకంగా పూజలు చేయడం, వర్షాకాలంలో సకాలంలో చక్కటి వర్షాలుగా సమృద్ధిగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయురాలతో ఉండాలని చెప్పని ప్రార్థించడం ఆనవాయితీలో భాగంగా మరి ఇటీవల ఈ రెండు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల వస్తున్నటువంటి మూలవాగు ప్రవాహం దగ్గర వేములవాడ పట్టణంలో అందరము కూడా కలిసి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ పసుపు కుంకుమలతోటి అమ్మవారికి చీర సాంప్రదాయ పద్ధతుల్లో సమర్పిస్తూ అందరికీ మంచి జరిగే విధంగా, లోక కళ్యాణం జరిగే విధంగా ప్రతి ప్రతి ఏటా ఇదే విధంగా చక్కగా వర్షాలు సమృద్ధిగా కురిసి వాగులు వంకలు పొంగి పారుతూ చెరువులన్నీ కూడా గ్రామాల్లో ప్రాజెక్టులన్నీ కూడా నిండి అన్నదాతల కండగా, ప్రజల కండగా అనేక ప్రాజెక్టుల నిర్మాణం జరిగినటువంటి తీరుతెన్నుల్ని రెండు రోజుల క్రితం మీరు చూశారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇరువైపులా కట్ట పైన కూడా ప్రవాహం పొంగి పొర్లినా ఆ డ్యాముకు ఎలాంటి చిన్న ఇబ్బంది కూడా జరగకుండా నిర్మాణం జరిగినటువంటి శైలిని ఈ తరం సైంటిస్టులు కానీ, ఈ తరం ఇంజనీరింగ్ విభాగం కానీ ప్రజలందరూ కూడా చూస్తున్న సందర్భం. కడియం కూడా చూసారు, కడియం పైన పొంగి పొర్లినా కడియం ప్రాజెక్టుకి ఏం కాని సందర్భం. కానీ గత ప్రభుత్వంలో మన డబ్బుతో లక్ష కోట్లతో నిర్మాణం చేసినటువంటి ఆలయంలో కట్టినటువంటి కాళేశ్వరంలో భాగంగా మేడిగడ్డ కుంగింది, అన్నారం సుందిళ్ళ దగ్గర బుంగలు పట్టేటువంటి సందర్భంలో ఈరోజు ఈ congress ప్రభుత్వం మొదటి నుంచి కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి నిర్మాణాలు చేయడంలో భాగంగా నాణ్యమైనటువంటి కట్టడాలు నిర్మాణం చేసినటువంటి సందర్భం ప్రజలు గమనిస్తున్నటువంటి వేళ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు మీరు అందరూ చూసారు. తుమ్మల నాగేశ్వర గారు ఇన్ఛార్జ్ మంత్రి వారు మాట్లాడిన, పొన్నం ప్రభాకర్ గారు, నేను, కేక మహేందర్ రెడ్డి గారు హెలికాప్టర్లు కావాలని చెప్పి ప్రభుత్వం చెప్పడం, ప్రభుత్వంలో పెద్దలు శేషాద్రి గారు, వేం నరేందర్ రెడ్డి గారు, సంబంధిత వాయుసేన సంబంధించిన వాళ్ళు మాట్లాడడం, ఓవైపు bandi sanjay గారు కూడా మాట్లాడడం, ఈ సమయంలో ఆపదలు ఉన్నటువంటి ఏదైతే ఒక రోజు అయిపోయింది అటువైపు ఉన్నటువంటి వాళ్ళని ఒడ్డును చేర్చడానికి చేసేటువంటి ప్రయత్నాలు, హెలికాప్టర్లు రావడం, రెండు హెలికాప్టర్లు ఈ ప్రాంతానికి వచ్చిన క్రమంలో మరో రెండు హెలికాప్టర్లు కామారెడ్డికి పోయినటువంటి అక్కడ దిగ దిగడానికి వీలు కాబట్టి ఆ రెండు కూడా ఇక్కడికి వచ్చింది ఏదైనా అత్యవసర సాయం పొందడానికి అని చెప్పాలి. ఆ విధంగా వారిని ఒడ్డుకు అటువైపు ఉన్నటువంటి ఐదుగురిని, ముగ్గురిని అర్ధరాత్రి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఒకరిని చెట్టు మీద తీసుకొచ్చే కార్యక్రమం, ఒకరు కొట్టుకుపోయినట్టుని ఆచూ కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కేటీఆర్ అక్కడికి వచ్చి revanth reddy గారిని విమర్శించే సందర్భం. నిజంగా నిన్నటి రోజు revanth reddy గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కలిసి ఏరియల్ సర్వే కూడా జరిగి నష్టపరిహారాన్ని అంచనా వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఏదేదో పెద్ద పెద్ద మాటలు, నీరో చక్రవర్తి గురించి ఏదో మాట్లాడిండట. అసలు నీరో చక్రవర్తిలాగా telangana పరిపాలించింది మీ తండ్రి గారు కదా. ఫామ్ హౌస్లో ఉండి పరిపాలించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అప్పుల పాలు చేసి నీరా నీ మా గురించి మాట్లాడదంట. ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లోకి మీరు నెట్టిన ఈ telangana అప్పుల్లో ఇబ్బంది ఉన్నా revanth reddy గారు ముఖ్యమంత్రి హోదాలో ఉప ముఖ్యమంత్రి మంత్రులతో సమన్వయం చేసుకొని చక్కగా సమన్వయంగా పరిపాలిస్తుంటే చూసి ఓర్వలేక ఇక్కడ కూడా బురద రాజకీయాలని అంటున్నారు కేటీఆర్ గారు. ఇక్కడ కూడా వచ్చి వరద రాజకీయాలు చేస్తామని అడుగుతున్నారు కేటీఆర్. నిజంగా గొర్రెలకు సంబంధించిన స్కాములు అయితే వెయ్యి కోట్లు చేతులు మారినాయని చెప్పి బ్యాంకులలో ఒక్క మోటార్ సైకిల్ మీద నూట అరవై ఏడు గొర్రెలు ప్రయాణం చేసినట్టు చూపించారు. ఇది ఇంతకంటే అన్యాయం ఇక్కడ ఉంటుందండి? ఒక్క ఒక్క మోటార్ మోటార్ సైకిల్ బైక్ పైన ఒకేసారి నూట అరవై ఏడు గొర్రెలు తీసుకుపోవడానికి అవకాశం ఉంటే రాసుకుంటారు రోడ్డు మీద. ఇవన్నీ అవినీతి అక్రమాలు బయటపడుతుంటే ప్రజలలో పరిచయం అయిపోయినటువంటి మీరు ఈరోజు ఆఖరి నర్మాల దగ్గరకు వచ్చి కూడా వాళ్ళు పరామర్శించాల్సింది పోయి మాకు రే revanth reddy గారిని తిట్టడం అనేది సబబు కాదు.